ఈసారి ఎలక్షన్లో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో చెప్పలేము. కానీ ఒక విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్కి నిజంగా నేను శాల్యూట్ చేస్తున్నా. కారణం ఏంటంటే, ఒక మనిషి ఆపదలో ఉంటే స్పందించే వ్యక్తి. సాధారణంగా అతని పార్టీలు ఏవైనా, అతని విధానాలు ఏవైనా సరే, మరి చంద్రబాబు పాపం జైల్లో ఉండి 52 రోజుల పాటు అలా ఉండేటప్పటికి అతను తట్టుకోలేకపోయాడు. అతని హృదయం స్పందించింది. ఏ పార్టీ అని పక్కన పెట్టండి, మన రాజకీయాలకు అతీతంగా చూడాల్సిన విషయం ఇది. మానవత్వం ఉంది, దయాళత్వం ఉంది. దానికి స్పందించి పాపం ఈయన చూద్దామని వస్తుంటే కూడా నాకు ఆమె ఆటంకాలు వచ్చినా సరే ఆగిపోలేదు. నేను వద్దామని ప్రయత్నం చేశాను బ్రదర్, కానీ కుదరలేదు, ఏం చేయమంటారు అని హరికథలు చెప్పలేదు. దానికి ఎలాగ రావాలో అలాగ వచ్చి జైలుకి వెళ్ళి ఆయన పరిస్థితిని చూసి చెల్లించిపోయాడు. ఎందుకంటే మరి ఎవరికి వారు గట్టిగానే మనం కొన్ని విషయాలు స్పష్టంగా చెప్పుకోవాలి. నా ఉద్దేశంలో చంద్రబాబు రాజకీయ నాయకుడు కాదు, కానీ మంచి రాజకీయ నాయకుడు కాలేడు. కానీ ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్, ఒక ఐఏఎస్ అధికారులందరికీ చీఫ్ సెక్రటరీగా ఉంటే మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. అలాంటి అడ్మినిస్ట్రేటరు నేను చూసి, అయ్యో అలాంటి గొప్ప అడ్మినిస్ట్రేటరు ఇలాంటి దీనమైన స్థితిలో ఉన్నాడా అని ఆయన స్పందించి వెంటనే బయటకు వచ్చిన వెంటనే అతను ఎప్పుడుతో అలయన్స్తో ఉన్న బీజేపీతో కూడా ఒక్క మాట కూడా చెప్పకుండా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దానిలో నేను తెలుగుదేశాన్ని పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాను, నేను వారు కలిసి తప్పకుండా ఈసారి పోటీ చేస్తాము, బీజేపీ వారికి నచ్చ చెప్తాము, ఒకవేళ వాళ్ళు కాదన్నా సరే నేను దాన్ని ఖాతరు చేయకుండా ముందుకు వెళ్తాము అని చెప్పడం నిజంగా హర్షణీయమైన విషయం. పార్టీల సంగతి ఆలోచించకండి, చూసేవారు కానీ వినేవారు కానీ. ఇది హృదయ స్పందన చూడండి, అతని మంచి హృదయాన్ని. ప్రతి వ్యక్తిలో కూడా ఒక్కొక్క మంచి గుణం ఉంటుంది, లేకుంటే దేవుడు వాళ్ళని అలా ఉంచడు. జగన్బాబు గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ ఎవరైనా సరే ఆయన అలా ఉన్నారంటే వారికి ఒక మంచి గుణాన్ని దేవుడు చూస్తాడు, చూసి వారికి మంచి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాడు. అలాగే పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్ళుగా హాయిగా సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నాం. ప్రత్యేకంగా మా గుడిగంటల టీవీ నేను కోరుకుంటున్నాను.